Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
ఇంక డాడీస్, కిబో గురించి కొన్ని అప్డేట్స్ మీకు చెప్పాలి. అందులో ఉన్న మీకు మెర్జ్ ఆప్షన్ ఇస్తున్నానని చెప్పాను, ఇస్తున్నాను. అయితే డీ కూపన్ వాడిన వాళ్ళకి డీ కూపన్ గురించి కొన్ని మీకు ఇప్పుడు అప్డేట్స్ ఇవ్వాలి. ట్రస్ట్ వ్యాలెట్లో మన తాలూకా బీసీ అడ్రస్ పెట్టి అది మీ కిబో అకౌంట్స్లో పెట్టిన దగ్గర నుంచి ఎవరైతే కూపన్స్ వాడారో పన్నెండు రూపాయలది REDEEM చేశారో వాళ్ళ ఈరోజు అప్పటి నుంచి REDEEM చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రేపు ఆగస్టు పదిహేను వరకు ఎవరు REDEEM చేస్తున్నారో కూపన్స్ ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర, దాంతో REDEEM చేసుకోవచ్చు చేస్తున్నారో వాళ్ళందరికీ డీ కాయిన్ అనేది కామన్గాన ఒకటి వచ్చేదానికంటే ఎక్స్ట్రా డీ కాయిన్ వస్తుంది, ఇది మీకు తెలిసిందే. అయితే దానికోసం మీరు పన్నెండు రూపాయల కూపన్ వాడారు కదా, దానికి పన్నెండు రూపాయల ఐఎస్డిటి కూడా మీకు వచ్చేస్తుంది. అది అప్డేట్ చేసేస్తున్నాను, మీకు కనబడుతుంది, అది కూడా అది ఇచ్చేస్తున్నాను. ఇక నెక్స్ట్ ఈ డీకాయిన్ కూపన్స్ ఎవరైతే కంపెనీ నుంచి డైరెక్ట్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా నేను డీకాయిన్తో మీకు విలువనిచ్చే విధంగా సన్మానిస్తానని చెప్పాను. మీరు ఇచ్చిన సర్వీస్కి, రైట్? అది ఇంకా ఉంది, దానికి కట్టుబడి ఉన్నాం. కానీ అంటే కానీ అంటే అది అలా ఉంచుతూ అడిషనల్గా మీరు కంపెనీ నుంచి ఎన్ని కూపన్స్ డైరెక్ట్ కొన్నారో ప్రతి కూపన్కి రెండు రూపాయల ఐఎస్టిటి ఇస్తున్నాను. మీరు వంద కూపన్స్ తీసుకున్నారనుకోండి, రెండు వందల రూపాయల ఐఎస్డిటి. వెయ్యి తీసుకున్నారనుకోండి, రెండు వేల రూపాయల ఐఎస్డిటి. పదివేల కూపన్స్ తీసుకున్నారనుకోండి, ఇరవై వేల రూపాయల ఐఎస్డిటి మీ అకౌంట్లోకి వస్తుంది.
ఇక తర్వాత మరి నే కంపెనీ నుంచి డైరెక్ట్గా తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఎవరు తీసుకున్నారో అంటే సెకండ్ స్టెప్ వాళ్ళకు కూడా నేను చేస్తానని చెప్పాను. అందువల్ల ఆ సెకండ్ స్టెప్ ఎవరైతే తీసుకున్నారో, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఆయన కంపెనీ నుంచి డైరెక్ట్ కొన్నారు, ఆయన దగ్గర నుంచి మీరు COUPONS కొనుక్కున్నారు, ఒక అకౌంట్లోకి వెళ్ళాయి. అలా సెకండ్ ఎవరైతే ఉన్నారో రెండో లెవెల్ అంటే రెండోది వాళ్ళకు కూడా ఒక కూపన్కి రెండు రూపాయల ఐఎస్డిటి, మీరు ఎన్ని కొంటే అన్ని. ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టాడు, సుమారుగా ఒక ఎనిమిది వేలు చిల్లర కొన్నాడు. అప్పుడు ఆయనకి ఎంత వస్తుంది? పదహారు వేల రూపాయలు ఐఎస్డిటి వస్తుంది. ఓకే, ఇది కూడా మీకు చెందుతుంది నేను ఇవ్వబోయే డీకాయిన్ కాకుండగా కాకుండా ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, కంపెనీ కోసం మాత్రమే పనిచేసిన వాళ్ళకి గుండె లోపల గుండెల పైన పెట్టుకొని తీసుకువెళ్తాను. నేను గతంలోనే మాట్లాడాను, కట్టుబడి ఉన్నాను. పక్క.
మీ రిఫరెన్స్ లింకులు కానివ్వండి, లేకపోతే ఇంకే రకమైన లింకులు కానివ్వండి, మీకు నచ్చిన చోట తీసుకోవచ్చు. ఈ ఛానల్లో ఎటువంటి రిఫరెన్స్ లింకులు ఇవ్వబడవు. So for more videos please share and subscribe my SHA'S Q Life Business channel. Thank you. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.